ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం. ఈ నెల 4వ తేదీ ఆదివారం సాయంత్రం కూడా బాలుడు మహిదర్ రెడ్డి తన అన్న మౌనిందర్ రెడ్డితో కలిసి ట్యూషన్కు వెళ్లాడు. తన అన్న మౌనిందర్ రెడ్డి ఇంటికి వెళ్లగా మహిదర్ రెడ్డి ఆ రోజు ఇంటికి వెళ్లలేదు. తల్లిదండ్రులు చుట్టుప్రక్కల వెతికి చివరగా అమీర్పేట్ police స్టేషన్లో సదరు మైనర్ బాలుడు కనపడలేదని ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో మహిదర్ రెడ్డి ట్యూషన్ నుండి ఇంటికి వెళ్లకుండా తాను దాచుకున్న 1000 రూపాయలతో తిరుమల srivari దర్శనార్థం తిరుపతికి వచ్చాడు. తిరుమల srivari ని దర్శించుకుని తిరుపతి శ్రీహరి బస్టాండ్లో బిక్కుబిక్కుమంటూ తచ్చాడుతున్న మహిదర్ రెడ్డిని బస్ స్టేషన్ అవుట్ పోస్ట్ పోలీసులు చేరదీసి ఈస్ట్ police స్టేషన్కు తరలించారు. మైనర్ బాలుడికి సపర్యలు చేసి పూర్తి సమాచారం సేకరించి బాలుడి తల్లిదండ్రులు మధుసూదన్ రెడ్డి, కవితలతో ఫోన్లో మాట్లాడించారు. వారు హైదరాబాద్ నుంచి ప్రయాణమై తిరుపతికి వస్తున్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు బాలుడిని బాలల సంరక్షణ కేంద్రానికి తరలించడం జరిగింది. Tirupati bus station out post పోలీసులను అభినందించారు.
కొండకు వచ్చిన.
కొండకొచ్చావా? మామూలుగా నీకు అలవాటా ఇట్లా?
ఆహా,
ఆ,
అంటే ఎన్ని గంటలకు బయలుదేరావు?
మమ్మీ వాళ్ళతో వచ్చి.
నువ్వు హైదరాబాద్ ఎన్ని గంటలకు బయలుదేరావు? ఎప్పుడు వచ్చావు? స్కూల్ బ్యాగ్స్ వచ్చావా?
మొన్న 5కి బయలుదేరిన, ట్రైన్లో ఎక్కిన, వచ్చిన.
ఆ, ఆ, ఆ.
ఎందుకు వచ్చావు తిరుమలకి? గతంలో ఎప్పుడైనా వచ్చినావా?
వచ్చిన చాన్సర్ 15 టైమ్స్ వచ్చిన
నీకు అలవాటు ఉందా? ఐడియా వచ్చిందా రూట్ ఎక్కడ వెళ్ళాలి ఎలా అంటే? 15 టైమ్స్ వచ్చావా?
ఎవరితో వచ్చావు?
పేరెంట్స్తోని.
ఓకే, ఓ అందువల్ల ఇట్లా వచ్చావు.
ఈసారి ఒంటరిగా వచ్చావు నువ్వు? ఎందుకు వచ్చావు ఒంటరిగా? పేరెంట్స్ చెప్పలేదు నువ్వు?
ఆహా.
నేను డబ్బులు ఉండిందా? డబ్బు ఉండిందా అసలు? ఎంత ఉండింది డబ్బు?
ఉండే 1000 రూపాయల దాకా.
ఓకే, ఎక్కడిది నాన్న డబ్బులు?
ఎక్కడిది?
ఎక్కడిది?
నేను జమ చేసుకున్న పైసలు.
ఓకే, కేవలం స్వామివారిని చూడడానికి అంతేనా?
ఎంతసేపట్లో దర్శనం చేసుకున్నావు నేను క్యూ లైన్లో?
పొద్దున 10 గంటలకు పోతే 4, 5 అయింది.
బాగా జరిగిందా దర్శనం? ఆ.
మరి దర్శనం అయిన తర్వాత నువ్వు ఎట్లా వచ్చావు మరి ఇక్కడికి? నీతో పాటు ఎవరైనా పరిచయం అయినారా?
ఒక అన్న దింపేస్తే నేను వచ్చేసిన ఇక్కడికి. మమ్మీకి కాల్ చేసిన, మమ్మీ నేను వస్తున్నా అని చెప్పి.
ఉమ్.